Ramayanam 21. శూర్పణఖ దుఃఖం, రావణుడి కోపం. రాముడిని చూసి ఆయన పట్ల వ్యామోహానికి లోనైన శూర్పణఖకి ముక్కు కోసేస్తాడు లక్ష్మణుడు. దాంతో ఆమె అక్కడి నుంచి నేరుగా రావణాసురుడి దగ్గరికి వెళ్లి కన్నీళ్లు పెట్టుకుంటుంది. శూర్పణఖ రాముడిని చూసి ఇష్టపడిన విషయం చెప్పకుండా తనకు అన్యాయంగా అవమానం జరిగిందని విలపిస్తోంది. కావున సీతకు అవమానం చేయాలని రావణుడిని కోరుతుంది. ఆమె మాటలను నమ్మిన రావణుడు సీతను తీసుకొచ్చి బానిసను చేస్తానంటూ ఆగ్రహావేశాలను వ్యక్తం చేస్తాడు. రావణుడి ఆవేశం చూసిన అతని సోదరుడు విభీషణుడు శూర్పణఖ మాటలను నమ్మి అనవసరమైన గొడవలు కొని తెచ్చుకోవద్దని చెబుతాడు. కాలం కలిసి రాకపోతే చాలా చిన్నదిగా కనిపించే విషయమే పెద్ద యుద్ధానికి దారి తీసిన సందర్భాలు ఉన్నాయనే విషయాన్ని గుర్తుచేస్తాడు. అందువలన తొందరపాటు పనికి రాదని అంటాడు. జరిగిన సంఘటనలో ఎవరిది తప్పో తెలుసుకోకుండా, అవతలివారి పరాక్రమం ఎంతటిదో అంచనా వేయకుండా ముందుకు వెళ్లడం భావ్యం కాదని చెబుతాడు. కోరి కయ్యానికి దిగడం వలన అనర్థాలు జరిగే అవకాశాలు ఎక్కువని హితవు చెబుతాడు. విభీషణుడి మాటలను రావణుడు కొట్టిపారేస్తాడు. తన సోదరిని అవమానపరిచిన వారిని అంత తేలికగా వదలనని అంటాడు. శూర్పణఖ తన సోదరి అని తెలిసి కూడా ఆ నరులు ఆమె ముక్కు కోశారంటే అది ఖచ్చితంగా తనని అవమానపరచడమేని చెబుతాడు. కనుక రావణుడికి చెందిన వారితో పెట్టుకుంటే ఎలా ఉంటుందనేది వాళ్లకి తెలిసేలా చేయవలసిన అవసరం ఉందని అంటాడు. మంచితనంతో తాము ముడుచుకుని కూర్చుంటే తమని పరాక్రమహీనులుగా వాళ్లు భావించే అవకాశాలు ఉన్నాయని చెబుతాడు. ఏ విషయంలోనైనా సహనంతో ఉండటం, విచక్షణతో ఆలోచించడం వివేకవంతులు లక్షణమే అవుతుందిగాని అది చేతగానితనం ఎలా అవుతుందని విభీషణుడు అంటాడు. మానవులు సాధారణమైన వారే అయినా వాళ్లు వైవాహిక జీవితాన్ని ఎంతో ధర్మబద్ధమైనదిగా భావిస్తారని చెబుతాడు. అలాంటి వారి విషయంలో జోక్యం చేసుకోవడం శూర్పణఖ చేసిన అపరాధమే అవుతుందని అంటాడు. అక్కడే ఉన్న రావణుడి మరో సోదరుడు కుంభకర్ణుడు అతని మాటలను ఖండిస్తాడు. శూర్పణఖ విషయంలో ఆ మానవులు చేసిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనే రావణుడి ఆలోచన సరైనదేనని సమర్థిస్తాడు.